Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రెండు రోజులుగా తగ్గేదేలే అంటూ పరుగులు పెడుతున్న బంగారం వెండి ధర నేడు మాత్రం స్థిరంగా ఉన్న వెండి బంగారం ధర. ఇక ఈరోజు మార్కెట్లో ప్రజెంట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర అయితే ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు యాభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే ఏడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రామ్ అయితే ఐదు వేల ఆరు వందల పదిహేడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే యాభై ఆరు వేల నూట డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండి తొంభై ఏడు వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే తొమ్మిది వందల డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.